Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి 10,000 శాలరీలో మనం మనీని ఎలా పొదుపు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తానండి. అలాగే మనకు 10,000 జీతంతో మన ఇంటి బడ్జెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్ని ఖర్చులకు అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. ప్రతి నెల మీరు ఒక 500 రూపీస్ సేవింగ్ చేసుకునే విధంగా కూడా నేను కొన్ని టిప్స్ అయితే మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అనేది చివరి వరకు చూడండి. చూసి నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 10,000 శాలరీ అంటే మన ఖర్చులు ఎలా ఉండాలి అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీకు వచ్చే జీతాన్ని బట్టే మన ఖర్చులు అనేది కంపల్సరీ ఉండాలి. అంతేకాని మనకు 10,000 జీతం వస్తే మనం 30,000 ఖర్చులు పెట్టే విధంగా ఉంటే మనం ఎప్పటికీ పొదుపు అనేది చేయలేము. మనకు ఇంట్లో ఖర్చులు ఎక్కువగా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనమే తీసుకోవాలి. ప్రతి నెల మీరు ఒకటే అనుకోవాలి, మనకు శాలరీ వస్తానే ఇంతకంటే మనం ఒక్క రూపాయి కూడా ఎక్కువగా ఖర్చు పెట్టకుండా మనం మేనేజ్ చేసుకోవాలి అని ముందే మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. అంతేకాని మనకు ఎక్కువగా అమౌంట్ ఖర్చు అయ్యే విధంగా మనం చేసుకున్నాం అనుకోండి, ఇక మీరు ఎప్పుడూ మనీ సేవింగ్ చేసుకోలేరు. మీకు ఆ 10,000 శాలరీలో నుంచి మీరు ఆ జీతం మీకు సరిపోదు కూడా ఉంటుంది. అలా కాకుండా మీరు 10,000లోనే మీ అవసరాలన్నీ తీర్చుకుంటూ కూడా మీరు మనీని సేవ్ చేసుకోవచ్చు. ఇక బడ్జెట్ అయితే మీకు వేసి చూపిస్తానండి. మీరు ప్రతి నెల ఇలా ఖర్చు పెట్టుకుంటే కనుక కంపల్సరీ మీరు ఈజీగా 500 రూపీస్ అయితే సేవ్ చేయగలరు. ఇక రెంట్కి వచ్చేసి మీరు 3,000లో అయితే ఉండాల్సి వస్తుంది. ఇప్పట్లో 3,000 రెంట్ అంటే ఎక్కడ దొరుకుతాయని చాలామంది అనుకుంటారు. కానీ మన బడ్జెట్ను బట్టి మనం కూడా కొంచెం తక్కువలోనే చూసుకోవాలండి. మీరు ఇంతకంటే తక్కువలో చూసుకుంటే ఇంకా మీరు 500 రూపీస్ కూడా సేవ్ చేసుకోవచ్చు. 3,000లో చూసుకోవాలి కంపల్సరీ. ఇక మీరు మీకు వచ్చే 10,000లో మీరు 5,000 రెంట్కే పెట్టేస్తే మీరు ఇంకా 5,000లో ఇంకా మీ ఏం మెయింటెనెన్స్ చేస్తారు చెప్పండి. కాబట్టి మనకు జీతాన్ని బట్టి మన రూమ్లు కూడా చూసుకోవాల్సింది. ఇక నెక్స్ట్ వచ్చేసి గ్యాస్. గ్యాస్కు 900 అండి. ఇప్పుడు గ్యాస్ రేట్ అయితే పెరిగింది కదా, గ్యాస్ లేకుండా మనము వంట అయితే చేయలేము కాబట్టి ఇక గ్యాస్ను మీరు నేనైతే ఇది 2 మంత్స్కి ఒకసారి అయితే అమౌంట్ వేసానండి. కాబట్టి ఒక నెల మీకు అమౌంట్ ఈ 900 అనేది సేవ్ అవుతుంది. దీంట్లో మీకు నెక్స్ట్ మంత్ ఏదైనా అవసరం ఉన్నా కూడా సేవింగ్స్లో కూడా మీరు వేసుకోవచ్చు. గ్యాస్ ఒక నెల తెచ్చుకుంటే 2 మంత్స్ అనేది ఈజీగా వస్తుంది. కాబట్టి మీరు ఎక్కువగా సేవ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది కూడా. మనం ఏదైనా కానీ మనం వాడుతూ ఉండేటప్పుడు సేవింగ్ చేయాలని మైండ్లో ఉంటే కనుక ఆటోమేటిక్గా సేవింగ్ చేసుకుంటూ వెళ్తాం ప్రతి ఒక్క దాన్ని. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫోన్ బిల్. ఫోన్ బిల్ అంటే ఇప్పుడు కంపల్సరీ ఉండాలి కాబట్టి 300 రూపీస్. ఇక నెక్స్ట్ ఇక నెక్స్ట్ వచ్చేసి డిష్ బిల్ కూడా అండి. డిష్ బిల్ అయితే 200 రూపీస్ ఉంటుంది కదా, దీన్ని అయితే మనం ఏం తక్కువ చేయలేము కూడా. కాబట్టి ఇక పవర్ బిల్ అండి. పవర్ బిల్ అయితే 200 వస్తుందా అంటే కంపల్సరీ 200 వచ్చే విధంగా మీరు ఇంట్లో వేస్ట్గా ఏది ఖర్చు పెట్టకుండా లైట్స్, ఫ్యాన్స్ అన్నీ మీరు బంద్ చేసుకుంటూ మెయింటెనెన్స్ అనేది చేయాలి. ఎందుకంటే మనం ఎక్కువగా ఏది వేస్ట్ చేసినా అది అమౌంట్ కట్టాల్సి వస్తుంది, మనకి ఏది ఫ్రీగా రాదు కదా. కాబట్టి ఇక నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్స్కి 1 మంత్కు 1000 రూపాయలు అనేది మీరు యూజ్ చేసుకోవాలంటే ఇంకా తక్కువలో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ మ్యాక్సిమం ఇక 1000 రూపాయలు అనేది కంపల్సరీ మీరు 1 మంత్కు 4 వీక్స్ అలాగే 5 వీక్స్ వస్తూ ఉంటాయి కదా. ప్రతి వీక్కి ఒకసారి మార్కెట్ ఉంటుంది. అలా మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరు ఆ సీజన్కి సంబంధించిన వెజిటేబుల్స్ కంపల్సరీ తెచ్చుకోండి. ఎందుకంటే మనకు తక్కువలో దొరికేటివి మనం ఎక్కువగా తెచ్చుకొని యూజ్ చేసుకుంటూ ఉండాలి. వారంలో 2 సార్లు పప్పు చేసుకోవడం, అలాగే ఆకుకూరలు పెట్టి చట్నీస్ చేసుకోవడం, అలా చేసుకుంటూ ఉంటే కనుక మనకి ఎక్కువగా వెజిటేబుల్స్ కూడా ఖర్చు కాకుండా ఉంటాయి. మొన్న ఒక వీడియోలో ఇలాగే ఒక వీడియో చేసి పెట్టానండి. చాలామంది మీరు అసలు తింటున్నారా లేదా, అలాగే మీరు వెజిటేబుల్స్కి మాకు వన్ వీక్కి 1000 రూపాయలు అవుతుంది, 500 700 అవుతుందని మెసేజ్ చేశారు. అంటే మీ జీతాన్ని బట్టి మీరు మెయింటెనెన్స్ అనేది చేయాలండి. అంతేకాని మీరు 1 వీక్కి ఇంత అవుతుంది అంటే కంపల్సరీ మీరు పెట్టేదాన్ని బట్టి ఉంటుంది. మీరు 4 మెంబర్స్ ఉన్నా కూడా 1 వీక్కి 300 కంటే ఎక్కువ కాదు. మినిమంగా చూసుకొని మనకి ఎంత అవసరమో అన్నీ తెచ్చుకోవాలి. వేస్ట్గా మీరు 1000 రూపాయలు కదా 2000 పెట్టి తెచ్చినా కూడా అవి ఫ్రిడ్జ్లో ఉండాల్సిందే. అలాగే ఎక్కువ ఎక్కువగా వేస్ట్ చేసి ఖరాబ్ చేసుకోకూడదు కదా. మనం ఎంత ఖర్చు పెట్టామనేది కాదండి, మనం ఎంత హెల్తీగా తింటున్నాం అనేది కూడా ఇంపార్టెంటే. మీరు వెజిటేబుల్స్ కూడా ఎక్కువ ఎక్కువ రేటు కాకుండా ఏవేవి తక్కువలో దొరుకుతాయో అవన్నీ తెచ్చుకొని మనం ఎక్కువగా కూడా వెజిటేబుల్స్ అనేది తెచ్చుకోవచ్చండి. ఇంకొక మెసేజ్ ఏంటంటే మీరు తింటున్నారా అసలుకి అంటే తినకుండా ఎవరు ఉండం కదండి. ఇంత కష్టపడేది తిండి కోసమే కదా. కానీ తినడం అంటే ఎక్కడికి చెప్పండి, రోజు బయట ఫుడ్ తినడం, అలాగే 1 వీక్ ఒకసారి బయటికి వెళ్ళి రెస్టారెంట్లోకి వెళ్ళి తినడం, అలా చేస్తే మనకు మన శాలరీ అనేది మొత్తం అయిపోతుంది. ఏదైనా బర్త్డేస్కి అలా వెళ్ళి ఆ టైంని మనం ఎంజాయ్ చేసి రావాలి. అంతేకాని బయట ఫుడ్ అనేది అసలు మేమైతే తినమండి. మేమైతే బయట ఫుడ్ తినము, కానీ ఇంట్లో అన్నీ చేసుకొని తింటాము. మీకైతే ఈ కామెంట్స్కి అనేది రిప్లై అయితే ఇచ్చాను, కానీ ఒకసారి చెప్తున్నాను, ఇలా కూడా ఉంటారు జనాలు. మనం సేవింగ్ చేసుకోవాలి, అంతేగాని తినకుండా సేవింగ్ చేసుకోవాలనేది ఏమీ లేదు కదా. ఇక వెజిటేబుల్స్కి అయితే 1000 రూపాయలు అండి. తర్వాత సరుకులకు 2000. సరుకులలో కూడా మీరు ఒకటేసారి కాకుండా డీమార్ట్కి అలా వెళ్ళకుండా ఇక్కడ దగ్గరలో ఉన్న కిరాణా కొట్లోకి వెళ్ళి మీకు ఎంత కావాలో అన్నీ తెచ్చుకొని, ఏది కూడా వేస్ట్ చేయదు. ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని పురుగులు పట్టేసి అవి పడేసుకుంటూ ఉంటే మీరు ఎంత అమౌంట్ పెట్టినా తెచ్చుకున్న వేస్ట్ కదా. మనకు ఒక వస్తువు ఖరాబ్ చేసి పడేస్తున్నామంటే మనం సంపాదించిన డబ్బులు పడేస్తున్నట్టే. అదొక్కటి మైండ్లో పెట్టుకున్నామంటే ఎప్పటికీ కూడా మనము ఏ వస్తువును మనం వేస్ట్ చేయకుండా ఉంటామండి.
ఇక నెక్స్ట్ వచ్చేసి మిల్క్. పిల్లలు ఉన్నారంటే కంపల్సరీ పాలు కావాలి కదా, మన పెరుగుకైనా కూడా అవసరం పడతాయి కాబట్టి మిల్క్కి అయితే ఒక 600 అండి. కంపల్సరీ మిల్క్ అనేది కావాలి కాబట్టి పెరుగు కోసం కూడా. ఇక స్కూల్ ఫీజుకు 300. 300కి స్కూల్ ఫీజు ఏం కడతామని అనుకుంటున్నారు కదా, మ్యాక్సిమం 10,000 శాలరీ అంటే మనము ప్రైవేట్ స్కూల్కి ఎక్కువ ఎక్కువ రేట్ అయితే పెట్టి పంపించలేం కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్కు అలాగే కొంచెం తక్కువలో ఉన్న స్కూల్సే మనం ఎక్కువగా చూసుకుంటాము, అలాగే చూసుకోవాలి కూడా. కాబట్టి మీరు అలాంటి స్కూల్స్ చూసుకొని మీరు 300 ప్రతి నెల దాచిపెడుతూ ఉంటే కనుక మీ పిల్లలకు ఫీజులకు అప్పటికి ఇంకా కొంచెం కావాలంటే మీరు కూడా వేసుకొని కట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి హెల్త్కి 300 అనేది కంపల్సరీ పెట్టాలి. ఎందుకు అంటే మనకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇక ముఖ్యంగా పిల్లలకు ఏ జలుబులు దగ్గులు వచ్చినా హాస్పిటల్కి వెళ్తే బిల్లు ఇంత ఇంత అవుతుంది కాబట్టి ప్రతి నెల దాచిపెడుతూ ఉంటే అవసరమైనప్పుడు ఈ అమౌంట్ని మనం యూజ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగలేం కదా, ఒకవేళ అడిగి తెచ్చుకున్న అది అప్పు కిందకే వెళ్ళిపోతుంది. కాబట్టి మన దగ్గర ఉన్న అమౌంట్లో నుంచి మనం సేవింగ్ చేసుకోవాలి. ఇక ట్రాన్స్పోర్ట్కి వచ్చేసి మీరు 500 అనేది పెట్టుకోవాలండి. మీకు ఆఫీస్ దగ్గరగా ఉన్న మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆఫీసే కదా ఏదైనా కానీ మీరు ఎక్కడ పని చేస్తారో అక్కడికి వెళ్ళాక మీరు వెళ్ళడానికి మీకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటే అది యూజ్ చేసుకోండి. దానివల్ల మీకు మనీ అనేది చాలా సేవ్ అవుతుంది. ఒకవేళ మీకు బైక్ ఉంటే కానీ ఇంకా మీకు 200 అలా ఎక్స్ట్రా అయితే పడుతుంది పెట్రోల్కి. కాబట్టి ఈ ఖర్చులన్నీ కలిపితే 9,300 రూపాయలు అవుతుంది. ఇక 700 అనేది సేవింగ్ అవుతుంది కదా. ఈ సేవింగ్స్ని మీరు అలాగే పెట్టుకున్నారనుకోండి, ఆ సేవింగ్స్ అనేది మీ ఇంట్లో ఉండదు. ఎందుకంటే మనకు ఆటోమేటిక్గా ఖర్చులు కనిపిస్తాయి, ఇంకా దాని తర్వాత ఎన్నో వస్తాయి. మన దగ్గర డబ్బులు ఉంది అంటే ఆటోమేటిక్గా ఎక్కువ వస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు ఆ సేవింగ్స్ని పోస్ట్ ఆఫీస్లో వేసేసుకోండి. పోస్ట్ ఆఫీస్కి చాలా తక్కువ అమౌంట్తో కూడా మనం కట్టవచ్చు. ఒక 5 ఇయర్స్కి మీరు పోస్ట్ ఆఫీస్ కట్టుకుంటే కన్నా మీకు 37,000 దాకా మీకైతే వస్తుందండి. కాబట్టి మీరు సేవింగ్ చేసుకుంటూ కూడా ఉండొచ్చు. మీకు అప్పటికి డబ్బు అనేది ఈజీగా ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది. మీరు ఎలా సేవింగ్ అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఖర్చులు అంటే కాన ఇక పిల్లలకు బట్టలు కానీ మనవి కానీ ఉంటాయి కదా, అవి ఎక్కువగా ఆఫర్స్ ఉన్న టైంలో ఇక మీరు ఇంట్లో ఖాళీగా ఉండకుండా లేడీస్ కూడా మిషన్ నేర్చుకొని కుట్టుకుంటే కానీ మీవి మీరే కుట్టుకోవచ్చు. అలాగే తక్కువ రేటు తెచ్చుకొని మనం ఎక్కువగా యూజ్ చేసుకుంటూ ఉండాలండి. పిల్లలకు కూడా ఎక్కువ ఎక్కువ బట్టలు కొని పక్కన పెట్టడం అలా చేయకుండా మనకు ఎంత అవసరమో అంతనే తీసుకుంటే సరిపోతుంది. ప్రతి ఫెస్టివల్కి కాకుండా ఇంపార్టెంట్ ఫెస్టివల్స్కి మాత్రమే బట్టలు తీసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ మీకు ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనకు ఎంత జీతం ఉందో దాన్ని బట్టి మన ఖర్చు అనేది కంపల్సరీ మెయింటెనెన్స్ అనేది చేసుకోవాలి. అంతేకాని మనం ప్రెస్టేజ్లకు పోయి అలాగే ఇంకా మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో ఎక్కువగా ఖర్చు అనేది పెట్టకూడదు. ఇక్కడ ఒక విషయం షేర్ చేస్తా అన్నాను కదా, ఇక మాకు ఇంటి ముందర అవి రోడ్లు వేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అతన్ని ఫస్ట్ పాప బర్త్డే అని రీసెంట్గా వచ్చి పిలిచాడండి. అతనికి ఎంత వస్తుందో జీతం అవన్నీ నాకైతే అంతగా తెలియదు, కానీ ఎంతైనా రానివ్వండి, జీతం గురించి కాదు. కానీ అతను ఫస్ట్ బర్త్డే పాప బర్త్డేని ఫంక్షన్ హాల్ బుక్ చేసి మరి, అది ఫంక్షన్ హాల్ కంటే మనము ఎంత అవుతుందో తెలుసు కదా, 50,000 లోపే ఉంటుంది మనం. కానీ మనకు ఎంత అవసరమో ఎవరో చేస్తున్నారు. కొంతమంది ఏమనుకుంటామంటే నేను ఫస్ట్ పిలుస్తాను, ఫస్ట్ హ్యాపీగా అనిపించింది. దాని తర్వాత ఆలోచిస్తే అవసరం లేదు కదా, అంత గ్రాండ్గా చేసినా కూడా ఆ పిల్లకి ఏం గుర్తుండదు. అదే దాంట్లో కొంచెం అమౌంట్ ఖర్చు పెట్టి మిగతా దాంతో గోల్డ్ కొనుక్కున్నా కూడా ఆ పిల్లలకు రేపు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని నాకు అనిపించింది. అందరూ ఇలాగే ఆలోచించాలని లేదు, పిల్లలు బర్త్డే కదా అని కూడా చాలామంది అప్పు చేసి కూడా చేస్తున్నారు ఇది ఈ టైంలో. నాకైతే చాలా విచిత్రం అనిపించింది. చేసుకోవాలి, కేకులు తెచ్చుకొని కొంచెం ఫస్ట్ బర్త్డే అయినా కొంచెం చేసుకోవాలి, అంతేకాని మరీ ఎక్కువగా అది ఎవరి అభిప్రాయం వాళ్ళదండి. నాకంటే కొంచెం ఎందుకో బాధగా అనిపించింది, అనవసరంగా డబ్బులు వేస్ట్ చేస్తున్నారని. కొంతమంది ప్రెస్టేజ్లకు పోయి కూడా ఎక్కువ అప్పు చేసి మరీ బర్త్డేస్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకెంత అంటే మీరు అనుకోవచ్చు, ఏంటండి డబ్బులు లేకపోతే మేము బర్త్డేస్ కూడా మంచిగా చేసుకోకూడదా, అప్పు చేసైనా మా పిల్లలకి మంచిగా చేసుకుంటామని. అంటే నేను ఎవరిని తక్కువ చేయట్లేదండి, ఎవరి ఉద్దేశం వాళ్ళది. కానీ మనం డబ్బుని ఎంత గౌరవంగా చూసుకుంటామో అది మనకు దగ్గర ఎక్కువగా ఉంటుంది, మనం ఎక్కువగా సేవింగ్ కూడా చేసుకోగలము. మనం ఏదైనా మనకు వేస్ట్గా పడేస్తూ ఉన్నాం అనుకోండి, అది మన దగ్గర ఎక్కువగా ఉండదు కదా, అందుకోసం చెప్తున్నాను.